చింతాకు పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? ఉండలేరు కదా. సో వేడివేడి అన్నంలోకి, రాగి సంగటిలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే చింతాకు పప్పు చేస్తున్నాను. రీసెంట్గా మేమైతే మార్కెట్కి వెళ్ళాము. సో అక్కడ చింతాకు కనిపించింది, తీసుకొని వచ్చాం. పప్పు చాలా బాగుంటుంది, ఎప్పుడో కనిపిస్తుంది అనమాట. సో దొరికినప్పుడు తీసుకొని వచ్చి ఇలా పప్పు చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఎండబెట్టి చింతాకు పొడి కూడా చేస్తారు, బాగుంటుందన్నమాట. ఒక కుక్కర్లోకి ఒక టీ గ్లాస్ అంతా కందిబ్యాళ్ళు అయితే వేసుకుంటున్నాను. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మాకు సరిపోతుంది అనమాట. తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే కొన్ని ఎక్కువే వేసుకుంటున్నాను. అందులో ఉన్న వాటర్ అయితే తీస్తాను, పిల్లలు అన్నంలో తింటారనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మనకి ఎంత చింతాకు కావాలో అంత తీసుకొని వాష్ చేసుకోవాలి నీట్గా. సో వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలన్నమాట. తర్వాత రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ కింద వైట్ కలర్ ఉంటుంది కదా, సో అదైతే ఖచ్చితంగా కట్ చేసేయాలి, అది హెల్త్కి మంచిది కాదు. సో కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమోటాల్ని కుక్కర్లోకి వేసుకోవాలన్నమాట. టమోటాలు బాగా వేస్తేనే చింతాకు పప్పు చాలా బాగుంటుంది. కొంతమంది చింతాకు అంటారు, కొందరు చింత చిగురు అంటారు, బట్ మా సైడ్ అయితే చింతాకు పప్పు అనే అంటారనమాట. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు ఒక టెన్ అయితే వేసుకున్నాను, కారం తగినట్టు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, చిన్న స్పూనే అది. తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర మస్ట్ అండ్ should, చింతాకు పప్పులో కొత్తిమీరనే మెయిన్ అనమాట. ఈ చింతాకు పప్పు అనే కాదు, ఏ పప్పులో అయినా కొత్తిమీరనే మెయిన్, బాగుంటుంది అనమాట కొత్తిమీర బాగా వేసుకుంటే. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. సో మా కుక్కర్కి ఎంత ఐడియా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి ఎన్ని విజిల్స్ రావాలో సో అన్ని విజిల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక టెన్ ట్వెల్వ్ అట్లా విజిల్ పెట్టుకున్నాను. పప్పు బాగా ఉడకాలి కాబట్టి సో ఉడికిందనమాట. ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంటే పప్పు నీళ్ళైతే తీస్తున్నాను పక్కకి, ఎందుకంటే పిల్లలు తింటారనమాట. అందులో కూడా నేను పోపు పెట్టుకుంటాను. సో బాగా పప్పు గిత్తితో బాగా ఎనిపేయాలి. ఎనిపేసి ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మధుకి కొంచెం నీళ్ళగా ఉండాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. మీరు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసాను అనమాట. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగినాక పప్పు అంతా దీంట్లోకి వేసేయాలన్నమాట. అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను కొంచెం పోపు పప్పు నీళ్ళల్లో కూడా వేసుకున్నాను అనమాట. సో బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఉడికించాలి, అప్పుడే పప్పు బాగుంటుంది. ఉడికినాకైతే ఇలా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈవెన్ చపాతీలో కూడా బాగుంటుందన్నమాట.
ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఈ చింత చిగురిని బాగా ఎండబెట్టి ఎండలో ఇంకా పొడిలా కూడా చేస్తారనమాట. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ చింతాకు పప్పు ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.